ప్రేమలేని పెళ్లి యాభైవ భాగం. రణధీర్ గట్టిగా నోటికి ఎవరైనా కుట్లు వేశారనే మూత పెట్టుకొని అలా ఉన్నావు అని గద్దించాడు. వెంటనే ధరణి నోరు చాపితే ధరణి రణధీర్ ధరణికి ఇష్టంగా తినిపిస్తూ తాను కూడా కడుపు నిండా తిన్నాడు. ఆమె మనసుకు ప్రశాంతత చేకూరింది. మరి ఎందుకు అక్కడ తినలేదు అని ఆమె మనసుకు అనిపించింది. ఆమె మనసులో మాట కనిపెట్టిన వాడులా, నువ్వు అక్కడ తినవు, ఆమె తినలేదు అని నేను తినలేదు అని అనుకుని నువ్వు తినవు, అందుకే నీ కంటి ముందు నేను కడుపు నిండా తింటే నువ్వు కూడా కడుపు నిండా తింటావు అంతే కదా అన్నాడు. ధరణి వెంటనే పెదవులు విచ్చుకున్నాయి. అంటే ఆమె కోసం కాదు అతను తినకుండా వచ్చింది, నా కోసమా అని మనసు గాలిలో తేలిపోతుంది. ధరణి మనసు బయటికి వచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేస్తున్నట్టు అనిపించింది. ధరణి పిచ్చి మనసు భర్త తన కోసం కొంచెంగా ఆలోచించినా ఎంతో సంతోషపడిపోతుంది. ఎందుకంటే గతంలో ఏ రోజు రణధీర్ ధరణి కోసం ఆలోచించింది లేదు. ఇంత చిన్న మూమెంట్కి ధరణి ఎంతో సంతోషించింది. రణధీర్ ప్లేట్ ఖాళీ చేసి అక్కడ పెట్టి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. ధరణి అక్కి నిద్రపోయింది అని బెడ్ మీద పడుకోబెట్టి ఆ ప్లేట్ తీసుకొని వంటగదిలోకి పోయింది. ప్లేట్ అక్కడ పెట్టి వస్తుండగా అత్తగారి మాటలు వినిపించాయి. ఏంటా అని కొద్దిగా అటుగా చెవు పడేస్తే ఆర్తి ఉన్న గదిలో అత్తగారు మాట్లాడుతున్నారు. ధరణి అత్తగారు ఆర్తితో చక్కగా మాట్లాడుతుంటే ధరణి మనసులో ఏదో గుబులుగా అనిపించింది. ధరణి ఏదో ఆలోచిస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ వారి బెడ్రూమ్కి వచ్చింది. రణధీర్ పాప పక్కన పడుకుని కనిపించాడు. ధరణి మనసుకి ఎన్నో పిచ్చి ఆలోచనలు. రణధీర్ అందరూ పడుకున్నాక ఆమె గదిలోకి వెళ్తాడా? రణధీర్ అలా వెళితే ధరణి నా ప్రాణం నిలుస్తుందా? నేను తట్టుకోలేస్తానా? ఒకప్పుడు నా కళ్ళ ఎదురుగా అంతలా జరిగినా భరించగలిగాను, కానీ ఇప్పుడు భరించలేను అని మనసు ఎన్నో రకాలుగా ఆలోచిస్తుంటే ఆమెకి ఏమీ అర్థం కావటం లేదు. తనకు ఎవరైనా ఉంటే అంటే పంపించేవాడు కాదు. లేరా? లేకపోతే రేపు వెళ్తుందా? ధరణి ఆర్తి గురించి అంత పిచ్చిగా ఆలోచించుకుంటూ పడుకుంటుంటే రణధీర్ ఆమెపై చెయ్యి వేసి దగ్గరికి గుంజుకొని మెడవంపుల్లో రణధీర్ శ్వాస వదులుతూ ఉంటే ధరణి అయినా ఈ లోకంలోకి రాలేదు అనేసి గట్టిగా కొరికాడు. కొరికిన వెంటనే ధరణి నోటిపై చెయ్యి పెట్టాడు. ఎందుకంటే ఇప్పుడు ధరణి కేక వేస్తే పాపలేస్తుంది. ధరణి నొప్పికి అరిచేలోపు నోటిపై చెయ్యి ఉండటం, కంట్లో నీరు గిర్రున తిరిగి రణధీర్ కేసి చూసింది. రణధీర్ ఏమైందే మెంటల్ వచ్చిన దానిలా పైకి చూస్తూ ఆలోచిస్తున్నావు? అందుకే బామ్మవి అన్నది అని మరొకసారి అన్నాడు. ధరణి కోపంతో రణధీర్ చెయ్యి తీసేసి అలకగా అటు పడుకుంది. రణధీర్ బలవంతంగా అతని కేసి తిప్పుకొని తోలు తీస్తా మాటి మాటికి అలిగితే అన్నాడు. ధరణి మూతి తిప్పితే ఆ మూతి మీద ఒక చక్కటి ముద్దు ఇచ్చాడు. ధరణి అంతా మరిచి నా భర్త నా కోసమే అనుకుంది. ధరణి సిగ్గుతో రణధీర్ గుండెల్లో తలపెట్టి షర్ట్ గట్టిగా పట్టుకొని ముసిముసిగా మురిసిపోయింది. ఆమె మురిపము కాసేపు కూడా లేకుండా ధరణి తల పైకంటా లేపుతూ ఆర్తి నా ఫస్ట్ క్రష్ అన్నాడు. మరి నేను ఎలా పడిపోయానో తెలియదు కానీ ఆమె అందానికో ఆమెకో నాకు తెలియదు. అప్పుడు నా వయసు పదహారు. దాన్నేమంటారో ఒక తెలియని ఫీలింగ్. అంటే ఎలా చెప్పాలి? ఆ నా హృదయంలో నిలిచిన దేవత అన్నాడు. ఇంకేముంది, ధరణి మొహం మారిపోయింది. ఆమెలో మొహ కవలికలలో ఏమి ఆలోచించకుండా చిన్ననాటి సంగతులు, ఆర్తితో జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ధరణికి చెబుతుంటే ధరణి మనసులో అల్లకల్లోలంగా మారుతుంది. అక్కడ రణధీర్ తొలిచూపులో ముద్రించుకున్న మనిషి అని చెబుతున్నాడు కానీ ఆమెతో లవ్ ఉంది అనలేదు. ఆమెను పెళ్లి చేసుకునే అదృష్టం నాకు లేకుండా పోయింది అని చెప్తున్నాడు. నేను తిరిగి ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమెకు పెళ్లి కాకుండా ఉంటే ఖచ్చితంగా ఆమెను పెళ్లి చేసుకుందును రణధీర్ చెప్పుకుంటూ పోతున్నాడు. రణధీర్ ధరణి దగ్గర ఏ కల్మషం లేకుండా నేను ఉండాలి అనే విధంగా చెబుతున్నాడు. ధరణికేమో పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు కానీ ఆమె మిస్ అయిపోయింది అనే ఒక వేదన, ఏడిస్తే బాగుండదు అని అతను చెప్పింది వింటూ నిద్రపోయిన దానిలా నటించింది. రణధీర్ కూడా మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. రణధీర్ నిద్రపోయాడు అన్నాక ధరణి మేల్కొని రణధీర్ ఇంతకుముందు ఎలాగూ ఒక్క అమ్మాయిని కూడా వదలలేదు, అలా అని బలవంతం చెయ్యలేదు. ఇష్టంగా ఎవరైనా అతని దగ్గరికి వస్తారు. అటువంటిది ఆర్తి అతని దగ్గరికి ఎంతసేపు వస్తుంది? ఆమెను చూస్తుంటే అందరిలా వచ్చిపోయేదానిలా అనిపించటం లేదు. ఇంట్లో తిష్ట వేసేదానిలానే ఉంది. అందుకే అత్తమామలతోటి ఉండేలా తీసుకువచ్చాడా? అందుకే అత్తగారు ఆమెతో చక్కగా మాట్లాడుతున్నారా? ఆమె అత్తగారికి ఏమి చెప్పిందో ధరణి మనసు పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తుంది. అమ్మో, నా మొగుడిని నేనెవరికీ ఇవ్వను. నేను నేను నిద్రపోయాక వెళ్ళి అక్కడ ఉంటే నేను చూస్తానా అనుకుని మెల్లిగా లేచి రెండు డోర్లు గడియలు పెట్టింది.
ఆమె నిద్రపోయినప్పుడు అవి మెల్లిగా తీస్తే వినబడవు ఎలా అబ్బా అని ఇతను ఆమె దగ్గరికి పోయింది ఎలా తెలుస్తుంది అని రెండు కుర్చీలు రెండు డోర్లకు అడ్డు పెట్టింది. ఎందుకంటే కుర్చీలు ఎంత మెల్లిగా తీసినా సౌండ్ వస్తాయని ధరణి ఆలోచన. ఒకప్పుడు ఉన్న ధరణి ఇలా ఉండలేక ధరణిలా ఉండలేక ఆమె పాట్లు ఆమె పడుతుంది. ఇప్పుడు రణధీర్ బయటికి వెళ్తే ఆమెకు వెంటనే మేలుకో వస్తుంది అని ప్రశాంతంగా మెల్లిగా వెళ్ళి నిద్రలోకి జారుకుంది. అందరూ ప్రశాంతంగా నిద్రిస్తున్న టైంలో అర్ధరాత్రి దాటిన సమయంలో రణధీర్ మెల్లిగా మేలుకొని డోర్ దగ్గరికి వస్తే ధరణి కుర్చీలు అన్నీ పెట్టడం చూసి దొంగమొహం దానికి, ఇవి పెడితే నేను బయటికి వెళ్ళలేనా అని కుర్చీని మెల్లిగా పైకి లేపి సోఫా మీద పెట్టాడు. కింద పెడితే సౌండ్ వస్తుంది కదా అలా అన్నమాట. మెల్లిగా డోర్ తీశాడు. అటు వెళ్ళి అదే డోర్కి అవతల గడియ పెట్టాడు. అప్పుడు ధరణి లేచినా కానీ బయటికి రావటానికి కలవదన్నమాట. అందరూ మంచి నిద్రలో ఉండగా మెల్లిగా పిల్లిలా బయటికి వెళ్ళాడు. కాబట్టి ధరణికి మేలుక రాలేదులే అనేసి రణధీర్ అడుగులో అడుగు వేసుకుంటూ ఆర్తి ఉన్న గదిలోకి వెళ్ళాడు. తలుపు ఇలా ముట్టుకోగానే తలుపు తెరుచుకొని ఉంది. ఆర్తి తన కోసం ఎదురు చూస్తుంది, అందుకే తలుపు గడియ పెట్టలేదు. దబదబా గదిలోకి వెళ్ళి బేడం పెట్టేశాడు. ఆర్తి ధీర్ కోసమే ఎదురు చూస్తుంది. తన ధీర్ని చూసి నిల్చొని సిగ్గుపడుతుంటే రణధీర్ అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లిగా ఆర్తిని చేరాడు. ఆర్తి, ఇంత టైం దాకానా? ఎంతసేపు వెయిట్ చేయాలి మీకోసం అని గారంగా అన్నది. రణధీర్, ఏం చెయ్యను మరి, ధరణి లేస్తే ఏదో ఒకటి అంటుంది. తను ఇంత చేస్తే నువ్వు మారవా అని ఇంట్లో ఉన్నవారు అంటారు. దానిని వదిలేయలేను కదా, పాప ఉన్నది కదా, అలా అని నిన్ను వదిలేయను కదా. ఇంతకు ముందులా ధరణి ఉంటే నాకే బాధ ఉండకపోయేది. కానీ ధరణి ఇంతకు ముందు నేను ఏం చేసినా మాట్లాడేది కాదు. ఇప్పుడు తన మనసు బాధపడుతుంది. నాకు ఒక పాప ఉంది, అందుకే ఈ దొంగతనాలు తప్పదు బంగారం అని ఆర్తిని అల్లుకుపోతున్నాడు. ఇలా నేను చేస్తే అటు నా భార్యకి ఇబ్బంది ఉండదు, ఇటు మనకి ఇబ్బంది ఉండదు, ఏమంటావు అని ఆమెను కౌగలించుకున్నాడు. ఆర్తి అలకగా మూతి ముడిచి, మరి నన్నెందుకు ఇక్కడ ఉంచటం, పంపించేయండి అని అన్నది. రణధీర్, ఆ పని మాత్రం చెయ్యలేను. నీ అందాన్ని నేను ఆస్వాదించకుండా ఉండలేను. అయినా నిన్ను వదులుకోలేను, ఎందుకంటే నా గుండెలో నిలిచిన దేవతవి నువ్వు అని రణధీర్ అన్నాడు. ఆర్తి అలక విడిచి రణధీర్ని కౌగలించుకుంది.
రణధీర్ ఆర్తిని ఎత్తుకొని బెడ్ మీద దొర్లించి ఆమె పక్కకు చేరి ఆమెను ఎంతో అపురూపంగా చూస్తూ ఆర్తి అణువణువు ముద్దాడుతూ ఆమెపై వస్త్రాలు నీకు బరువవుతాయి అంటూ ఒక్కొక్కటి తొలగిస్తూ తన అందాలను రణధీర్ సొంతం చేసుకుంటూ ఒక్కొక్కటిగా తడిముద్దులు అద్దుతూ తీపి గాయాలు చేస్తుంటే ఆర్తి రణధీర్ని తనపైకి ఇష్టంగా గుంజుకుని ఆమె పెదవులు జతచేస్తూ అతనికి ఇష్టంగా సహకరిస్తుంటే రణధీర్ మదిలో దేవత అతని కోసం ఎదురై వచ్చినట్టుగా రణధీర్ రెచ్చిపోయాడు. నీ కోరికను నేను కాదంటానా అని ఆర్తి అతనికి అన్ని రకముగా సహాయం చేస్తుంటే రణధీర్ మనసు ఉప్పొంగింది. రణధీర్ ఆర్తిని మొత్తంగా ఆస్వాదిస్తూ ఆమె పైకి చేరాడు. రణధీర్ ఆర్తి పెదవులపై తీపి గాయం చేసి కళ్ళల్లో కళ్ళతో తన కోరికను అడిగితే ఆర్తి పెదవులతో స్వాగతం పలికింది. ఆర్తిని సొంతం చేసుకుంటున్నాడు అని ధరణి మనసు ఏడ్చేసి తన కంటి వెంట నీరు ఆగకుండా వచ్చి వారిద్దరి ప్రణయాన్ని చూస్తూ మనసు కకలావికలం అవుతూ ఒక్కసారిగా ఉలికిపాటుగా మేలుకొని మంచం మీద నుంచి దబేల్మని కింద పడింది. ధరణి మనసు ఆవేదన భరించలేక ఆమె పడ్డది అన్న ఆలోచన కూడా లేక పిచ్చిదానిలా లేచి కూర్చుంది. రణధీర్ ధరణి కింద పడగానే నిద్రమత్తులో లేచి, ఇదేంటి చిన్నపిల్లలా కింద పడిపోయింది, ఇంత పెద్ద బెడ్డులో కూడా దీనికి సరిపోవటం లేదా అనేసి రణధీర్ మేల్కొని కింద పిచ్చిదానిలా కూర్చున్న ధరణిని ఎత్తుకొని మంచంపై పడుకోబెట్టి తన గుండెల్లో దాచుకొని, ఏమైనా పీడకల వచ్చిందా, భయపడ్డావా అని లాలనగా అడిగాడు. అప్పటికి గాని ధరణికి స్పృహలో లేదు. అంటే నేను ఇప్పటిదాకా కల కన్నానా? వామ్మో, నేనేంటి ఇంత వేదన పడుతున్నాను? నా పక్క గదిలో అలా జరుగుతుంటే ఆ రోజు ఏమీ చెయ్యలేని నిస్సహాయురాలుగా ఉన్నాను కదా, ఈ రోజేంటి ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నాను? అయినా కనీసం నా భర్త వెళ్ళను కూడా వెళ్ళలేదు అని రణధీర్ గుండెల్లో ముఖం పెట్టుకుని ఇప్పటివరకు వారి ప్రణయము తాలూకు భయాన్ని వదిలిస్తూ రణధీర్ని ఇష్టంగా కౌగులించుకొని తన గుండెల్లో ముఖం పెట్టుకుని ఇప్పటి వరకు కన్న కల ఎంత వదిలించుకుందామన్నా వదలటం లేదు. ధరణి రణధీర్ గుండెల్లో ముద్దు పెట్టింది.
రణధీర్ ఏంటే నిద్ర పట్టటం లేదా అన్నాడు. ధరణి మెల్లిగా తల ఊపింది. ధరణిని కాస్త పైకి గుంజుకుని మెల్లిగా ఆమె పెదవులు జతచేసి తీయగా సాగుతున్న ఆ ముద్దులో ధరణి అంతా మరిచి సిగ్గుతో ముడుచుకుని నిద్రపోయింది. రణధీర్ పిచ్చి మొద్దుకు ఏదో పిచ్చి కల వచ్చి ఉంటుంది అనుకొని తను కూడా ధరణిని ఇష్టంగా కౌగిలిలోకి తీసుకుని తన కోసం ఆమె పడుతున్న ఆరాటాన్ని మురిపంగా ముద్దు చేసుకుని నిద్రపోయాడు. ధరణి ఉదయం మేల్కొని తనపై బరువుగా ఉందని చూసుకుంటే రణధీర్ కాళ్ళు చేతులు వేసుకొని మొత్తంగా ఆమెను తనలోకి తీసుకుని ఆదమరచి నిద్రపోతున్నాడు. ధరణి ఇప్పుడు నేను జరిగితే ఇతను లేస్తాడేమో అనిపించింది. ధరణి ఎంత ప్రయత్నించినా లేవటానికి కలవటం లేదు. ఇక తప్పక బలవంతం మీద కాళ్ళు చేతులు తీస్తుంటే కాస్త పట్టు లూజు దొరకగానే మెల్లిగా లేచింది. పాపను చూసింది. ఆదమర్చి నిద్రపోతుంది. ఇటు చూస్తే రణధీర్ కూడా నిద్రపోతున్నాడు. ధరణికి చూడగానే అనిపించింది, అమ్మో నా మొగుడు ఇంత అందంగా ఉంటే ఎవరైనా మీద పడక ఏం చేస్తారు? రణధీర్ అందమైన ముఖాన్ని చూస్తూ మురిసిపోయింది ధరణి అంతరాత్మ. వాడెప్పుడు అందంగానే ఉన్నాడే పిచ్చి మొహందానా అంటుంటే ధరణి మురిసిపోతూ రణధీర్ నుదిటిపై మెల్లిగా ముద్దు పెట్టి నాది నాకు మాత్రమే కావాలి, ఎవ్వరికీ ఇవ్వలేను అని మనసులో అనుకుంది. రణధీర్ ధరణి పెదవులు నిలవగానే ఏదో హాయిగా అనిపించింది. ధరణి మనసు చదివినట్టు రణధీర్ బామ్మలా ఉండవే, అప్పుడు నీ కొంగు పట్టుకొని తిరిగేస్తారు అని రణధీర్ మాట్లాడుతుంటే ధరణి ఉడుక్కుంటూ, మరి నేను బామ్మలా ఉన్నానని తెలిసి ఎందుకు చేసుకున్నారు? ఆ బెదిరించి మరీ చేసుకున్నావుగా అని ధరణి అంటే రణధీర్ నా ఇంట్లో ఇల్లాలిగా పడి ఉంటుంది, నాకు బయట చాలా ఉన్నాయని చెప్పాగా, అందుకే చేసుకున్నా. ధరణి ఏడుపు ముఖంతో, మరెళ్ళండి, ఎవరొద్దన్నారు? నేను వద్దన్నానా? నన్ను బామ్మ బామ్మ అనుకుంటూ ఎందుకు నా పక్కన ఉండటం అని అలకక అలకగా లేవబోయింది. రణధీర్ అన్నీ వద్దుకొని వద్దనుకొని ఈ బామ్మ కోసం దీక్ష చేసి మరీ వచ్చాను, నువ్వేమో బామ్మ కంటే ఘోరంగా తయారవుతున్నావు అని అన్నాడు. ధరణి నేనేం చేశానండి అని నిదానంగా అన్నది. మొగుడికి ముద్దు ఎక్కడ పెడతారండి బామ్మలు అన్నాడు. ధరణి బ్రష్ చేసుకోకుండా అలా ఎవరైనా ముద్దు పెట్టుకుంటారా మీరు మరీను అన్నది. రణధీర్ అలాంటివి వద్దు అన్నానా? భార్య భర్త అయినా ఈ విషయంలో వేశ్య విటులుగా ఉండాలి. అక్కడ ఆమె డబ్బు కోసం అయినా ఎలా చేస్తుందో అలా చెయ్యాలి. అక్కడ ఆమె డబ్బు కోసం చేస్తుంది, ఇక్కడ భర్త కోసం చేస్తారు, అంతే. అప్పుడు ఎంత బాగుంటుందో తెలుసా అని రణధీర్ అంటే ధరణి వాళ్ళు ఎలా చేస్తారు నాకెలా తెలుసండి అన్నది. రణధీర్ ఆరాటానికి ధరణి మొహమాటానికి సరిపోయింది. రణధీర్ తల కొట్టుకొని ఒక ముద్దు తీయగా తీసుకోవాలి అనుకున్న ఫీలింగ్ను కూడా వదిలేసుకొని, పో నువ్వు బామ్మవి కాదు బామ్మకి బామ్మవి అన్నాడు. ధరణి మూతి ముడిచి, నాకు ఎలా తెలుస్తుంది, నేనేమైనా బయట తిరిగానా, కనీసం ఎక్కువ టీవీ చూడటం కూడా నాకు తెలియదు అని అన్నది. ఆ సినిమాలోనేమో ఎప్పుడు ఫస్ట్ నైట్ సీన్లు చూపించినా లేకపోతే మీరు చెప్పిన ఆమె సీన్లు చూపించినా తలుపేసుకుంటారు, తర్వాత ఏం జరుగుతుందో నాకు ఎలా తెలుస్తుంది అని ధరణి అమాయకంగా అంటుంటే రణధీర్ ధరణిని ఆమెపై గుంజుకొని ఒక తీయటి ముద్దు తీసుకుని వదిలి ప్రేమగా, దరు నువ్వన్ని రకాలుగా నేర్చుకుని మన ముందు జీవితానికి పూల బాటలు వేస్తావో లేక రాత్రి కన్న కలలో ఏముందో నాకు తెలియదు, కానీ ఈసారి మాత్రం నువ్వే నీ చేతులతోనే తీసుకుని రావాల్సి ఉంటుంది అని చెప్పాడు. ధరణి ఒక్కసారిగా విస్తుపోయి పిచ్చి దానిలా చూసింది. రాత్రి కల కూడా అతను చెప్పిన దానిలానే ఉంది. ఎవరికి తెలియకుండా ఇంతకుముందు విచ్చలవిడితనంగా లేకుండా భార్య బంధానికి విలువనిస్తూ తన దాహాన్ని తీర్చుకున్నట్టు అనిపించింది ధరణికి ఆ క్షణం. ఇన్ని బిజినెస్ తెలివితో నడిపి సక్సెస్ అయినది ఒక్క నా మొగుడిని కొంగున ఎలా కట్టేసుకోవాలసలు? అంత ఎత్తుకి ఎదిగిన అంత తెలివి చూపించింది. భర్తతో ఎలా ఉండాలి అనేది ఎక్కడ కోర్సు ఉంటుందా అని ఆలోచిస్తుంది. ఎందుకంటే ధరణికి తల్లిలా చెప్పేవాళ్ళు, అల్లరిగా మాట్లాడి చెప్పే స్నేహితులు, ఆఖరికి ఆడపడుచు అయినా అటువంటి విషయాలలో ఏదైనా చెప్తుంది అంటే ఆమె తనకంటే పెద్ద వల్లనో కానీ ఎప్పుడూ చిన్నపిల్లలానే చూసేది ధరణి. అత్తగారు ఇటువంటి విషయాలు చెప్పలేరు, నేను అడగలేను, మరెక్కడికి వెళ్ళాలి, ఏ స్కూల్కి పోతే ఈ విషయాలు తెలుస్తాయి అని పాపం పిచ్చిగా ఆలోచిస్తుంది. ధరణి లేచి బయటికి వస్తుంటే అత్త, ఆర్తి, మేఘన నవ్వుతూ మాట్లాడుతూ ఏదో పని చేస్తున్నారు. ధరణికి ఇక ఏముంది, కాళ్ళు అక్కడ ఆగిపోయాయి. ఒక్క రాత్రిలోనే అత్త ఆడపడుచు ఆమె వైపుకు తిరిగారు. అసలే నా మొగుడికి ఆమె ఎంతో ఇది అని చెప్పాడు. నా మొగుడు ఎంతసేపు అటు తిరుగుతాడు అని మౌనంగా తన పని తాను చేసుకుంటుంది. కానీ అత్త ఆడపడుచు ఆర్తితో చాలా బాగా కలిసిపోయి మాట్లాడుతున్నారు. ఒక్క రాత్రికి రాత్రికి వారి ముగ్గురు మధ్య ఏం జరిగిందబ్బా అని ఆలోచిస్తుంది. ఆర్తికేసి చూసింది. ఆర్తి చక్కగా స్నానం చేసి మేఘనా చీర కట్టుకున్నది అనుకుంటా. అది మేఘనా చీర చాలా అందంగా అనిపించింది. ఆ తలకి కట్టు లేకుండా ఉంటే ఆమె అందం వర్ణించటానికి కష్టమే. ఆడవాళ్లకే ఈర్ష్య పుట్టిస్తే మగవాడు ఆగుతాడా అని మనసులో అనుకొని చేస్తున్న పని అక్కడ పెట్టేసి బెడ్రూమ్కి వెళ్ళింది.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.